Hi friends, ఇది chittoorandroidboys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈ truecaller అనే అప్లికేషన్ని యూజ్ చేయడం వల్ల మన privacy సేఫ్గా ఉందా లేదా అనే దాని గురించి తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి.
Hai Friends, ఇది chittoorandroidboys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను.
ఫ్రెండ్స్, ఈ truecaller అనే అప్లికేషన్ మన privacy ని సేఫ్గా ఉంచుతుందా లేదా అనే సందేహం నాకు ఎప్పుడు వచ్చిందంటే, చూడండి, ప్రీవియస్ వీడియోలో నేను మన mobile హ్యాక్ అయిందా లేదా అనేది ఏ విధంగా తెలుసుకోవాలి అని చెప్పి ఒక వీడియో అనేది చేశాను. అందులో చాలా మంది మన సబ్స్క్రైబర్ ఈ యాప్ని ఉపయోగించి అందులో వాళ్ళకి ఈ truecaller అనే అప్లికేషన్ హై రిస్క్ అని చెప్పి చూపించింది. అంటే వాళ్ళకి ఈ truecaller అనే అప్లికేషన్ మన డేటాను హ్యాక్ చేస్తుందా లేదా, ఇంతకీ ఇలా ఎందుకు చూపిస్తుంది అని చెప్పి నన్ను అడగడం అనేది జరిగింది. అప్పుడు నేను కూడా ఈ truecaller అనే అప్లికేషన్ నా మొబైల్లో డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ అనేది చేశాను. కానీ ఫ్రెండ్స్, ఇంతకు ముందైతే నేను ఈ truecaller అనే అప్లికేషన్ యూజ్ అనేది చేసేవాడిని కాదు. కానీ ఈ truecaller అనే అప్లికేషన్ ని ఇన్స్టాల్ చేసిన తర్వాత నాకు కొన్ని విషయాలు తెలిసాయి ఫ్రెండ్స్. ఆ విషయాలన్నీ మీకు ఈ వీడియో ద్వారా చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, చాలా మంది తమ మొబైళ్లలో ఈ truecaller అనే అప్లికేషన్ ని ఖచ్చితంగా యూజ్ అనేది చేస్తూ ఉంటారు. అదేవిధంగా మన భారతదేశంలో సుమారు పది కోట్ల మంది ఈ truecaller అనే అప్లికేషన్ ని యూజ్ అనేది చేస్తున్నారు. ఈ truecaller అనే అప్లికేషన్ ని యూజ్ చేయడానికి గల ముఖ్య కారణం స్పామ్ కాల్స్. అంటే మనకు తెలియని నంబర్స్ నుంచి కాల్స్ వచ్చినప్పుడు ఆ నంబర్ యొక్క డీటెయిల్స్, అంటే ఆ నంబర్ ఎవరి పేరుతో రిజిస్టర్ అయి ఉంది అని చెప్పి చూడడం కోసము మనం ఈ truecaller అనే అప్లికేషన్ ని యూజ్ అనేది చేస్తున్నాం. అదేవిధంగా ఈ అప్లికేషన్ మొబైల్లో వర్క్ అవ్వాలి అంటే మన మొబైల్లో ఇంటర్నెట్ అనేది ఖచ్చితంగా ఆన్లో ఉండాలి. ఇంకా ఈ truecaller అనే అప్లికేషన్ ఎంతమంది యూజ్ చేస్తున్నారో వాళ్ళందరూ ఏ డీటెయిల్స్ అయితే రిజిస్టర్ చేసేటప్పుడు ఇస్తారో ఆ డీటెయిల్స్ మాత్రమే ఈ truecaller database లో సేవ్ అనేది అయి ఉంటుంది. అవునా ఫ్రెండ్స్? మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది ఫ్రెండ్స్. అది ఏమిటంటే, చూడండి, కొన్ని నెలలకు ముందు పైన చెప్పిన విధంగా ఎవరైతే ఈ truecaller అనే అప్లికేషన్ ని ఇన్స్టాల్ చేసి రిజిస్టర్ చేసి యూజ్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ మాత్రమే ఈ truecaller database లో సేవ్ అనేది అయి ఉంటాయి. ఇంకా ఎవరైనా ఈ truecaller అనే అప్లికేషన్ ద్వారా వాళ్ళ నంబర్ ని సెర్చ్ చేస్తే ఆ డీటెయిల్సే వాళ్ళకి కనబడేది. ఇంకా ఈ అప్లికేషన్ ని యూజ్ చేయని వాళ్ళ డీటెయిల్స్ ని మీరు ఎంత ప్రయత్నించినా ఆ truecaller database లో మీకు కనబడేది కాదు. కానీ కొన్ని నెలలకు ముందు ఈ truecaller అనే అప్లికేషన్ అప్డేట్ అయింది ఫ్రెండ్స్. ఈ అప్డేట్ ద్వారా మన privacy పబ్లిక్ అయిపోయింది. అంటే మనమే తెలుసో తెలియకుండానో మన డేటాను, అంటే మన privacy ని మనమే ఈ అప్లికేషన్ కి పర్మిషన్ అనే పేరు చెప్పి పబ్లిక్ చేసుకుంటున్నాం. దీని ద్వారా ఈ truecaller అనే అప్లికేషన్ మన డీటెయిల్స్ అంటే contacts, location, S M S, incoming call, outgoing calls, ఇంకా ఫొటోస్, మీడియా ఫైల్స్, ఇంకా మన డివైస్ ఐడి, ఇంకా చెప్పాలంటే మన ఐఎంఈ నంబర్, ఇలా చాలా డీటెయిల్స్ లను మీరు తీసుకోండి అని చెప్పి మనం ఈ అప్లికేషన్ కి పర్మిషన్ అనేది ఇచ్చేస్తున్నాం. ఇలా చాలా మంది పర్మిషన్ ఇవ్వడం వల్ల ఈ డీటెయిల్స్ అన్ని అంటే మీ పర్సనల్ డీటెయిల్స్ అన్ని ఈ అప్లికేషన్ అంటే ఈ True Caller అప్లికేషన్ తన డేటాబేస్ లో సేవ్ అనేది చేసుకుంటుంది. ఇంకా చాలా మంది తమ privacy ని కాపాడుకోవడం కోసము అంటే నా పర్సనల్ నా మొబైల్లోనే ఉండాలి, ఎవరికి తెలియకూడదు అనే ఉద్దేశంతో ఈ True Caller అనే అప్లికేషన్ ని యూజ్ చేయకుండా ఉన్నారు. అంటే ఈ True Caller డేటాబేస్ లో నా డీటెయిల్స్ లేవు. సో ఎవరైనా ఈ True Caller అనే అప్లికేషన్ ద్వారా నా నంబర్తో సెర్చ్ చేసినా కానీ, లేదంటే True Caller అనే అప్లికేషన్ ఎవరైనా యూజ్ చేస్తున్న వాళ్ళకి నేను ఫోన్ చేసినా కానీ నా డీటెయిల్స్ అంటే నా పేరు వాళ్ళకి తెలియదు, అంటే వాళ్ళకి కనబడదు అని చాలా మంది అనుకుంటున్నారు, అవునా? ఫ్రెండ్స్ చూడండి, మీరు ఈ True Caller అనే అప్లికేషన్ ని అన్ఇన్స్టాల్ చేసినా లేదంటే మీరు ఈ True Caller అనే అప్లికేషన్ యూజ్ చేయకపోయినా మీ డీటెయిల్స్ అన్నీ ఈ True Caller డేటాబేస్ లో సేవ్ అయి ఉన్నాయి. ఇది ఎలా అంటారా? ఫ్రెండ్స్, ఈ True Caller అనే అప్లికేషన్ ని నా మొబైల్లో ఇన్స్టాల్ చేసిన తర్వాత కొన్ని ఫేక్ డీటెయిల్స్ తో నేను రిజిస్టర్ అనేది చేశాను. చేసిన తర్వాత వీళ్ళ డేటాబేస్ లో ఏ ఏ డీటెయిల్స్ ఉన్నాయి అని చెప్పి చెక్ చేయడం కోసము మా ఫాదర్ నంబర్తో నేను అక్కడ సెర్చ్ అనేది చేశాను. చేసిన తర్వాత నాకు ఒక ఆశ్చర్యకరమైన డీటెయిల్ కనబడింది ఫ్రెండ్స్. అది ఏమిటంటే మా ఫాదర్ యొక్క పేరు అనేది ఆ True Caller డేటాబేస్ లో ఆల్రెడీ సేవ్ అయి ఉంది. ఇది ఎలా సాధ్యం? మా ఫాదర్ దగ్గర డబ్బా ఫోన్ ఉంది, అంటే కీప్యాడ్ ఫోన్ ఉంది. వాళ్ళకి True Caller అప్లికేషన్ గురించి తెలియదు, రిజిస్టర్ ఎలా చేయాలో అని తెలియదు. కానీ మా నాన్న పేరు అక్కడ True Caller డేటాబేస్ లో ఏ విధంగా ఉందని చెప్పి ఆలోచించాను ఫ్రెండ్స్. ఆలోచించిన తర్వాత నాకు కనబడింది ఏమిటంటే నా మొబైల్లో అంటే నా మొబైల్లో మా ఫాదర్ యొక్క పేరుని నేను ఏ విధంగా సేవ్ చేసి ఉంచానో అదే పేరుని True Caller డేటాబేస్ నాకు చూపిస్తుంది. అంటే నా mobile యొక్క లిస్ట్లో ఉన్న మా నాన్న పేరుని ఈ True Caller డేటాబేస్ అనేది కాపీ చేసి వాళ్ళ డేటాలో సేవ్ చేసుకునింది. ఇంకా కొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఈ True Caller అనే అప్లికేషన్ ని యూజ్ అనేది చేయలేదు. ఇంకా వాళ్ళకి ఒకసారి నేను ఫోన్ చేసి కన్ఫర్మ్ కూడా చేసుకున్నాను. చేసుకున్న తరువాత నేను వాళ్ళ నంబర్తో ఈ True Caller డేటాబేస్ లో ఉందా లేదా అని చెప్పి చెక్ చేశాను. చెక్ చేసిన తర్వాత మళ్ళీ ఆశ్చర్యం ఫ్రెండ్స్, అది ఏమిటంటే నేను మా ఫ్రెండ్ యొక్క పేరుని షార్ట్ కట్ లో నేను సేవ్ చేసి పెట్టున్నాను. ఆ షార్ట్ కట్ పేర్లే ఆ True Caller డేటాబేస్ లో నాకు కనబడేది. ఫ్రెండ్స్, మీకు అర్థమైందనుకుంటాను. ఫ్రెండ్స్, ఈ True Caller అనే అప్లికేషన్ ఎవరైతే ఇన్స్టాల్ చేసి పర్మిషన్ అయితే ఇస్తారో అప్పుడు వాళ్ళ మొబైల్లో ఉన్నటువంటి కాంటాక్ట్స్ అన్ని ఈ True Caller అనే అప్లికేషన్ బ్యాకప్ చేసి వాళ్ళ సర్వర్లో సేవ్ అనేది చేసుకుంటుంది. సో ఇంకా మీ ఫ్రెండ్స్ లేదంటే మీ బంధువులు ఎవరైనా ఈ True Caller అనే అప్లికేషన్ ఇన్స్టాల్ చేసి పర్మిషన్ అనేది ఇచ్చుంటారు. అందులో మీ నంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ నంబర్కి వాళ్ళు సో అండ్ సో పేరు అని చెప్పి టైప్ చేసి సేవ్ అనేది చేసుకో ఉంటారు. ఇంకా మీరు ఈ True Caller అనే అప్లికేషన్ ని యూజ్ చేసినా చేయకపోయినా మీ డీటెయిల్స్ అనేది ఈ True Caller డేటాబేస్ లో ఉంటుంది. సో ఎవరైనా ఈ True Caller అనే అప్లికేషన్ లో మీ నంబర్ ని సెర్చ్ చేస్తే మీ పేరు సో అండ్ సో అని చెప్పి అక్కడ చూపి. ఫ్రెండ్స్, ఈ True Caller అప్లికేషన్ ఒకటే కాదు ఫ్రెండ్స్, మన డేటాని కలెక్ట్ చేసేది ఇంకా చాలా అప్లికేషన్స్ ఉన్నాయి. ఆ అప్లికేషన్లన్నీ మన డేటాను కలెక్ట్ చేసుకుని తమ డేటాబేస్ లో సేవ్ అనేది చేసుకుంటుంది. అంటే ఈ my Jio app కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ట్విట్టర్ కానివ్వండి, ఇంకా గూగుల్ కూడా ఫ్రెండ్స్, ఇలా చాలా అప్లికేషన్లు వాళ్లకు కావాల్సిన డేటాను అన్నిటినీ మన దగ్గర నుంచి కలెక్ట్ అనేది చేసుకుంటాయి. కానీ ఈ True Caller అప్లికేషన్కి మిగతా అప్లికేషన్కి ఒక తేడా ఉంది ఫ్రెండ్స్. అది ఏమిటంటే అన్ని అప్లికేషన్లు మన డేటాను అయితే కలెక్ట్ చేసుకుంటాయి కానీ పబ్లిక్ చేయవు.
కానీ ఈ Truecaller అనే అప్లికేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పొచ్చు, లేదంటే ఈ యాప్ను డిజైన్ చేసిందే వేరే వాళ్ళ డీటెయిల్స్ను కనుక్కోవడానికి, అంటే పబ్లిక్కి చూపించడానికే ఈ యాప్ను డిజైన్ చేసి రిలీజ్ అనేది చేశారు. ఫ్రెండ్స్, మన privacy ని మనం కాపాడుకోవాలి, మన డీటెయిల్స్ ఎవరికి తెలియకుండా మన మొబైల్లోనే ఉండాలి అని అనుకుంటే మన డేటాను పబ్లిక్ చేసే ఏ అప్లికేషన్ అయినా కానివ్వండి, ఇప్పుడే అన్ఇన్స్టాల్ చేస్తేనే, అంటే అందరూ అన్ఇన్స్టాల్ చేస్తేనే మన privacy ప్రైవేట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటి అప్లికేషన్ మన privacy ని పబ్లిక్ చేయడం మీకు ఓకేనా? అవును ఓకే అనుకునే వాళ్ళు ఈ అప్లికేషన్తో కంటిన్యూ అవ్వండి. లేదు నా మొబైల్లో నా డేటా ప్రైవేట్గా ఉండాలి అని అనుకునే వాళ్ళు ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించండి. మీ వల్ల మీ కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళ ప్రైవేట్ డీటెయిల్స్ మీరు పబ్లిక్ చేస్తారా? ఆలోచించండి. ఆలోచించి అన్ఇన్స్టాల్ చేయండి. అన్ఇన్స్టాల్ చేయడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి ఈ విషయం చెప్పండి. వీలైతే ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు ఈ అప్లికేషన్ని యూజ్ చేస్తారో లేదంటే అన్ఇన్స్టాల్ చేస్తారో వాళ్ళే నిర్ణయించుకొని. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ Truecaller అనే అప్లికేషన్ని యూజ్ చేస్తున్నారు, ఇంకా ఎంతమంది ఈ అప్లికేషన్ని ఇప్పుడే అన్ఇన్స్టాల్ చేస్తారు, ఇంకా ఎంతమంది ఈ Truecaller అనే అప్లికేషన్ని కంటిన్యూ చేస్తారో వీలైతే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.